ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కడుపు నొప్పితో విలవిలలాడిపోతూ తన డెస్క్ దగ్గర నిల్చొని అయ్యో ఏంటి ఇంత కడుపు నొప్పి అని అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. నక్షత్ర తీసుకువచ్చిన భోజనం గగన్ తినకుండా ఆ భోజనాన్ని మొత్తం కూడా భూమినే తినేసి ఇప్పుడు ఇలా కడుపు నొప్పి తెచ్చేసుకొని ఉంటుంది. గగన్ తన క్యాబిన్లో నుంచి భూమిని గమనిస్తూ ఉంటాడు. ఏంటి భూమికి ఏమైంది అలా మెలకలు తిరిగిపోతుంది అని అనుకుంటూ ఉంటాడు. ఇంకా భూమి ఆ కడుపు నొప్పిని భరించలేక గగన్ దగ్గరికి వచ్చి నాకు చాలా కడుపు నొప్పి ఉంది అని గగన్కి చెబుతుంది. అప్పుడే ఆది అక్కడికి వస్తాడు. ఆది తెచ్చేసావా నేను తీసుకురమ్మన్నది అని చెప్పడంతో తెచ్చాను మేడం అని అతని టేబుల్ పైన పెడతాడు. వెంటనే భూమి గంట కర్పూరం అనుకుని పేపర్ వెయిట్ను మింగేస్తుంది. దాంతో గగన్ ఆది ఇద్దరు చాలా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి మీరిద్దరు అలా చూస్తున్నారు అని భూమి టేబుల్ వైపు చూస్తుంది. అక్కడేమో గంట కర్పూరం అక్కడే ఉంటుంది. గడ్డ కర్పూరమే కదా నేను ఇందాక మింగాను, మరి గడ్డ కర్పూరం ఇక్కడే ఉంది, నా కడుపు నొప్పి తగ్గడానికి మింగాను కదా అని భూమి అడుగుతూ ఉంటే నువ్వు మింగింది గడ్డ కర్పూరం కాదు అని గగన్ చెప్పడంతో మరి ఇంకేంది అని భూమి అంటుంది. ఏంటి అంటే నువ్వు మింగింది పేపర్ వెయిట్ అని గగన్ అంటాడు. ఏంటి గడ్డ కర్పూరం అనుకుని నేను పేపర్ వెయిట్ మింగానా, గగన్ గారు మీరే నన్ను కాపాడాలి అని భూమి వామిటింగ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ దానివల్ల కాక ప్లీజ్ నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళండి, మీరే నన్ను కాపాడాలి, లేకపోతే నేను చచ్చిపోతాను అని భూమి దండం పెడుతూ వేడుకుంటూ ఉంటుంది. సరే తీసుకువెళ్ళండి అని ఆది కూడా చెబుతాడు. ఇక భూమి నడవలేకపోతూ ఉంటే గగన్ ఎత్తుకొని పరుగులు పెడుతూ బయటికి వస్తాడు. సరిగ్గా అపూర్వ అక్కడికి వచ్చి ఇదంతా చూస్తూ ఉంటుంది. వీడేంటి ఈ భూమిని ఇలా ఎత్తుకొని ఎక్కడికి తీసుకువెళ్తున్నాడు అని అనుకుంటూ వెంటనే అటెండర్ ఆది దగ్గరికి వచ్చి ఇందాక గగన్ తీసుకువెళ్ళాడే ఆ అమ్మాయి అని అడుగుతూ ఆ భూమి గారి గురించా, భూమి గారు గగన్ గారి దగ్గర పిఏగా జాయిన్ అయ్యారు రెండు రోజుల క్రితమే అని జరిగిన విషయం మొత్తం చెబుతూ ఓహో హోసే భూమి, నువ్వు మా ఇంట్లో ఉంటూ ఇక్కడ గగన్ దగ్గర పిఏగా జాయిన్ అయ్యావా, నేను ఇంట్లో నుండి పంపించేయడానికి నాకు మంచి ఆయుధం దొరికిందే, వస్తున్నాను ఉండవే అని అనుకుంటూ శరత్చంద్రకి చెప్పటానికి కారు వేసుకుని బయలుదేరుతూ ఉంటుంది. ఇక గగన్ భూమిని మోసుకుంటూ హాస్పిటల్కి తీసుకువెళ్ళి డాక్టర్ డాక్టర్ అని కేకలు పెడుతూ ఉంటాడు.